ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం మహాసరస్వతియే నమః. Welcome to Lavanya's Lifestyle. Friends, ఎప్పటిలాగే ఈ రోజు కూడా ఒక మంచి డివోషనల్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తానండి. ఇంకా ఈ రోజు ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు Lavanya's Lifestyle ఛానల్ని ఇప్పుడే విజిట్ చేస్తున్నారా? అయితే ఆలస్యం చేయకుండా Lavanya's Lifestyle ఛానల్లోకి వెళ్ళి అక్కడున్న వీడియోస్ అన్నీ మీరు బాగా వాచ్ చేయండి. ఇంకా వీడియోస్ మీకు బాగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మీరు మర్చిపోకండి. ఈరోజు మనం ఈ వీడియో ఏంటో చూసేద్దాం పదండి ఫ్రెండ్స్. అసలు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కోటి సోమవారం ఎలా చేసుకోవాలి, కోటి సోమవారం పూజా విధానం ఈరోజు మనం చూసేద్దామండి. కోటి సోమవారం అసలు డేట్ ఎప్పుడో ఇప్పుడు చూద్దాం. కోటి సోమవారం కార్తీక మాసంలో అత్యంత పవిత్రమైన ఈ కోటి సోమవార వ్రతం ఒక్కరోజు చేస్తే చాలు, అన్ని కార్తీక సోమవారాలు చేసినట్టే అన్నమాట. అంత పుణ్య విశేషమైన ఈ కార్తీక మాసంలో కోటి సోమవారం అంటే కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం ఉన్న రోజున కోటి సోమవారం అని అంటారు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కార్తీక మాసం శ్రవణ నక్షత్రం అక్టోబర్ ఇరవై తొమ్మిది బుధవారం సాయంత్రం ఐదు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుండి ప్రారంభమై అక్టోబర్ ముప్పైవ తారీఖున గురువారం సాయంత్రం ఆరు గంటల ముప్పై మూడు నిమిషాలకి మనకి ముగుస్తోంది. ఇక శ్రవణ నక్షత్రం సూర్యోదయం కలిసి ఉన్నందున రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ థర్టీ ఎయిత్ గురువారం ఈ రోజునే కోటి సోమవారంగా జరుపుకోవాలి. ఇంకా ఈ రోజు అయితే ఈ వీడియో చక్కగా ముగించేస్తున్నానండి. అలాగే కోటి సోమవారం ఉదయం చక్కగా ఉపవాసం చేసి సాయంత్రం శివారాధన చక్కగా ఇంట్లో చేసుకుని ఇక ఏదైనా నైవేద్యాన్ని సమర్పించి చక్కగా పళ్ళు కానీ పాలు కానీ చక్కగా తీసుకోవచ్చు. ఇంకా ఈరోజు ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చితే తప్పకుండా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మీరు మర్చిపోకండి. ఈరోజు మనం ఈ వీడియో ఏంటో ముగించారు. అలాగే మీరు రీసెంట్ వీడియోస్ ఏమైనా మిస్ అయ్యింటే తప్పకుండా వాటిని కూడా వాచ్ చేసేయండి. అలాగే మరో మంచి వీడియోతో కలుస్తాను. Keep on watching Lavanya's Lifestyle.